హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక స్నాక్స్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేంటంటే street style mirchi బజ్జీని సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. బండి మీద అమ్మే మిర్చి బజ్జీలు ఏ టేస్ట్ అయితే ఉంటాయో సేమ్ ఈ బజ్జీలు కూడా అదే రుచితో తయారు చేశానండి. ఇప్పుడు మిర్చి బజ్జీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇదిగోండి, ఒక పదహారు బజ్జీ మిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని నేను శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో పైన తుడిచానండి మిరపకాయల్ని. ఇప్పుడు ఈ మిరపకాయల్ని ఇలా చాకుతో ఇలా మధ్యలో నాటు పెట్టుకొని లోపల ఉన్న మిరపకాయ గింజల్ని తీసేయాలండి. ఎందుకంటే ఇవి చాలా కారంగా ఉంటాయి కదా. మిరపకాయ గింజల్ని తీసేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం మిరపకాయ గింజల్ని తీసేసేయాలి. కారం తినాలనుకునేవారు ఉంచేసుకోవచ్చండి, కొన్నైనా ఉంచుకోవచ్చు. నాకైతే పిల్లలు తినరు, చాలా కారంగా ఉంటాయని చెప్పేసి నేనైతే ఈ విధంగా గింజలు తీసేస్తున్నాను. ఇలాగే అన్ని మిరపకాయలకు కూడా సేమ్ ఇదే విధంగా లోపల ఉన్న గింజలను అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, మిరపకాయలు అన్నిటికీ లోపల గింజలు అయితే తీసేసానండి నేను. ఇప్పుడు వీటి లోపల వాము సాల్ట్ అయితే స్టఫింగ్ కింద పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వాము కచ్చపిచ్చగా దంచి వేసుకుంటున్నానండి రోట్లో. దీంట్లో లైట్గా సాల్ట్ వేయాలి, మరీ ఎక్కువ కాదు. జస్ట్ నేను ఒక పావు టేబుల్ స్పూన్ వేసానండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసానండి ధనియాల పొడి కూడా. ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి, వాము, సాల్ట్ని ఈ మిక్స్ని అయితే ఈ మిర్చిలో పెట్టుకోవాలండి. లోపల ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని మిర్చీల్లో కూడా ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని మిరపకాయలు నేను ఈ విధంగా వామ్ని స్టఫింగ్ చేసేసాను కదండి. ఇప్పుడు మిర్చి బజ్జీని వేసుకోవడానికి పిండి కలుపుకుందాము. ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను. దీంట్లోనే one and half tablespoon బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం వేస్తున్నానండి నేను, బజ్జీలు క్రిస్పీగా ఉండడం కోసం వేస్తున్నాను. ఒకవేళ మీకు అది వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే కొంచెం వామ్ని వేస్తున్నాను. ఇది కూడా మీ దగ్గర పౌడర్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుందండి వాము. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న సాల్ట్, పసుపు, వాము, బియ్యం పిండి అన్నీ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలండి.
సాల్ట్ అన్నీ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇది దోశల పిండి కంటే కొంచెం చిక్కగా ఉండేలానే కలుపుకోవాలి, మరీ లూజ్గా ఉండకూడదు బ్యాటర్ అయితే. ఇదిగోండి, బ్యాటర్ అయితే ఈ విధంగా కలుపుకోవాలి. నాకు ఒక గ్లాస్ వాటర్ అయితే పట్టాయి, అంతకుమించి ఎక్కువ పట్టలేదండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి, మరీ లూజ్గా అయితే ఉండకూడదు. ఇప్పుడు దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఈ వంట సోడా వేసుకోవడం వల్ల మనకి బజ్జీలు అయితే బాగా పొంగుతాయండి, మంచిగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ వంట సోడా కూడా వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇదిగోండి, చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ అయితే ఏ విధంగా ఉందో. వంట సోడా కూడా ఇలా మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఒకసారి చేతితో అయినా పర్లేదు, ఇలా విస్కర్తో అయినా పర్లేదు, ఇలా బీట్ చేయాలండి. ఇలా బీట్ చేయడం వల్ల బజ్జీ అయితే చాలా బాగా వస్తుంది. mirchi bajji మనకి పర్ఫెక్ట్గా బండి మీద తిన్న మిర్చి బజ్జీలానే ఉంటాయి. ఇప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో చూడాలంటే ఒకసారి ఇలా వేలు డిప్ చేసి చూస్తే, చూసారు కదండి వేలుకి ఎంత బాగా అంటుకుందో. ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. చూస్తున్నారు కదా, ఇంతేనండి. ఇలా చూసుకుంటే కొత్త వారు ఫస్ట్ టైం చేసిన వారైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి అయితే పర్ఫెక్ట్గా మంచిగా కలిపేసాం కదండి. ఇప్పుడు ఈ పిండిని అయితే ఒక గ్లాసులోకి వేసుకోవాలి. ఇదేనండి నేను చిన్న ట్రిక్ అని చెప్పాను కదా, తక్కువ పిండితో ఎక్కువ మిరపకాయ బజ్జీలు రావాలంటే ఈ విధంగా ఒక గ్లాసులో వేసుకోవాలి. మనం కలుపుకున్న ఈ పిండిని అయితే ఇలా గ్లాసులో వేసుకోవాలండి. ఇదిగోండి, పిండిని అయితే ఇలా గ్లాసులో వేసుకున్నాను కదా. ఇప్పుడు మిర్చి బజ్జీలను ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మిర్చి బజ్జీలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిని అయితే పెట్టానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి బాండీలో. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసాను కదండి. ఇప్పుడైతే ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ అయితే చాలా బాగా వేడయిందండి. కలుపుకున్న పిండిని అయితే గ్లాసులో వేసాను కదండి. ఇప్పుడు స్టఫ్ చేసుకున్న మిరపకాయని అయితే గ్లాసులో ఇలా పెట్టుకోవాలి. ఇట్లా డీప్ చేయాలండి మిరపకాయని. ఈ డీప్ చేసిన మిరపకాయని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ డీప్ చేసిన మిరపకాయని అయితే ఆయిల్లో వేస్తున్నాను. ఫ్లేమ్ని అయితే సిమ్లో మీడియంలో పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ బాగా కాగడం గురించి mirchi bajji అయితే వెంటనే పైకి తేలింది. అదేవిధంగా మరొక మిరపకాయని అయితే వేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదే విధంగా ఇంకొక మిరపకాయ బజ్జీని అయితే వేసుకోవాలి.
ఇలా మనకి బాండీలో ఎన్ని మిరపకాయలు పడితే అన్ని బజ్జీలు వేసుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మిరపకాయనైతే ఇలా గ్లాస్లో డిప్ చేసి ఇలా అనుకుని మిరపకాయ బజ్జీని అయితే వేసేయడమే. నేను వేసుకున్న ఈ బాండీలో అయితే నాకు ఒక ఐదు మిర్చి బజ్జీలు అయితే పట్టాయి. ఇదిగోండి mirchi bajji అయితే ఒక వైపున కలర్ వచ్చాయి. ఇలా రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా మొత్తం వేగేంత వరకు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇదిగోండి ఇవైతే మంచిగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత బాగా కలర్ వచ్చాయో. వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. నేను ఐదు మిర్చి బజ్జీలు కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను. నేను మిగిలిన మిరపకాయలు అన్నిటినీ కూడా ఇదే విధంగా వేస్తున్నాను. బజ్జీలకి ఇలాంటి మిరపకాయలు అయితేనే బజ్జీలు బాగా వస్తాయి, మిరపకాయ బజ్జీలు బాగుంటాయండి. ఇదిగోండి రెండో ట్రిప్లో వేసినవి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇదిగోండి నేను అన్ని మిర్చీలను కూడా ఇదే విధంగా మిరపకాయ బజ్జీల కింద వేసేసాను. చూసారు కదండి, అన్నీ కూడా చాలా మంచిగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి కనిపిస్తుంది కదండి. పిండి అయితే మిరపకాయకి ఎంత బాగా పట్టిందో. ఇప్పుడు వీటిల్లో స్టఫింగ్ పెట్టుకుందాము. ఇదిగోండి ఇలా బజ్జీని తీసుకుని ఇలా చాకుతో లోపల ఇలా మళ్ళీ నాటు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, దీంట్లో అయితే స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా నేను మిరపకాయలకి నాటు పెట్టేసి పెట్టుకుంటానండి. ఇప్పుడు ఈ బజ్జీ లోపలైతే స్టఫింగ్ కోసం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా కొన్ని టమాటా ముక్కలను వేసుకోవాలి. పైన కొంచెం కొత్తిమీరని వేసుకోవాలండి. అలాగే ఆయిల్లో వేయించిన పల్లీలను కూడా వేసుకోవాలి పైన. అలాగే మిగతా మిరపకాయల్లో కూడా నేను ఇదే విధంగా స్టఫింగ్ పెట్టేస్తాను. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని కూడా ఫైన్ చాప్ చేసుకోవాలండి కొత్తిమీరని కూడా. అలాగే వేయించుకున్న పల్లీలు. అంతే కదండి, స్ట్రీట్ స్టైల్లోనే కదా నేను చేసి చూపించా. ఇదిగోండి mirchi bajji లోపలైతే స్టఫింగ్ పెట్టేశాను కదా, ఉల్లిపాయ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పల్లీలు, కొత్తిమీర వేసాను కదండి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొంచెం కారం వేసుకోవాలి. జస్ట్ లైట్గా ఇట్లా స్ప్రింకిల్ చేయాలండి. పైన కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలండి.
కారం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు వీటిపైన నేను కొంచెం నిమ్మరసాన్ని అయితే పిండుతున్నాను. ఇంతేనండి, చూసారు కదా స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీని అయితే ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసానో. టేస్ట్ కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. బండి మీద మనం తినే మిరపకాయ బజ్జీలు ఏ టేస్ట్ అయితే ఉంటాయో ఇవి కూడా అవే టేస్ట్ ఉంటాయి. ఇదిగోండి, చూసారు కదండి స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీని అయితే నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసానో. బండి మీద అమ్మే మిర్చి బజ్జీలు ఏ టేస్ట్ అయితే ఉంటాయో సేమ్ ఈ బజ్జీలు కూడా అదే రుచితో తయారు చేశానండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. అంతేకాకుండా తక్కువ పిండితో ఎక్కువ మిర్చి బజ్జీల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా, కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.